అమర్ బాగి ఇద్దరూ కలిసి గుడిలో సీతారాముల కళ్యాణాన్ని జరిపించడానికి వస్తారు. అమర్ బాగి జంటగా గుడిలోకి వచ్చి దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటే మనోహరి వెనకాలే నిలబడి బాగి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటిది కు పెళ్ళయిందన్న సంగతి మొత్తం కూడా ఇది ఎలా తెలుసుకుంది? ఇప్పుడు అమర్ ముందు నిజాలన్నిటినీ బయట పెట్టేస్తే ఇంకేమైనా ఉందా? భాగమతి టూ పాయింట్ ఓ చూపిస్తానని వార్నింగ్ ఇస్తుందా? ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత మనోహరి ఫోన్ మాట్లాడటానికి గుళ్ళో నుండి బయటికి వస్తుంది. ఇక మనోహరి అలా ఫోన్ చూసుకుంటూ ఉంటే వెనుక వైపు నుంచి చిత్ర వచ్చి బౌ అంటూ మనోహరికి సడన్ షాక్ ఇచ్చేసి భయపెట్టేస్తూ ఉంటుంది. దాంతో మనోహరి ఒక్కసారిగా ఉలిక్కిపడిపోయి చిత్ర వైపు చాలా కోపంగా చూస్తూ రగిలిపోతూ ఉంటుంది. ఏయ్ ఏంటిది ఇలా భయపెడుతున్నావు అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని మనోహరి అంటుంది. మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నావు మను, అందుకేనా టెన్షన్ పడుతున్నావు? ఏం ప్లాన్ చేస్తున్నావో చెప్పు మను, చెప్పు, కావాలంటే కూడా నీకు సహాయం చేస్తాను, ఎందుకంటే నువ్వు కావాల్సినంత డబ్బులు ఇస్తూ ఉంటావు కదా అని చిత్ర అంటుంది. తర్వాత బాగి అమర్ ఇద్దరు పూజలో పాల్గొనటానికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉంటాయి. ఒకవైపు చిత్ర, మరొక వైపు బాగి ఇద్దరు మనోహర్ని టెన్షన్ పెడుతూ ఉంటారు. మరో బాగీని ఏం చేస్తుంది? బాగి ఆల్రెడీ మనోహరికి Bhagamathi two point O cinema చూపిస్తానని చెప్పింది కాబట్టి మనోహరి ప్లాన్ని ఎలా తిప్పికొట్టనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.